ప్రతి ఒక్కరికి thank you అండి. గడిచిన పది సంవత్సరాలుగా నన్ను మా సంస్థని KK సర్వీస్ని సపోర్ట్ చేస్తున్నారు. సో ఇండియాలోనే ఫస్ట్ టైం అంటే ఒక కాన్సెప్ట్ని ముందుకు తీసుకొచ్చడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది హైదరాబాద్లో. Para Wheel అనే కాన్సెప్ట్ని మేము ముందుకు తీసుకొస్తున్నాం. ఇది పబ్లిక్ అందరికీ జూన్ పన్నెండో తారీఖు అవైలబిలిటీ ఉంటుంది. ఎమ్మెల్యే అయిన వాళ్ళు కానీ, ఎమ్మెల్యే అవుదాం అనుకున్న వాళ్ళు కానీ ఆ నియోజకవర్గ సమస్యలు ఏంటి, ఆ నియోజకవర్గంలో మూడు వందల అరవై డిగ్రీలుగా ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఎమ్మెల్యే పనితీరు ఏంటి, ఎమ్మెల్యే అవైలబిలిటీ ఏంటి, ప్రీవియస్ ఎలక్షన్స్ ఎలా ఉన్నాయి, ఓట్ బ్యాంకింగ్ ఎలా ఉన్నాయి, క్యాస్ట్ ఈక్వేషన్స్ ఉన్నాయి, వాళ్ళు చేసిన ప్రామిస్ ఎంతవరకు ఫుల్ఫిల్ చేసుకున్నారు, ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ జరిగితే మళ్ళీ గెలుస్తారా అనే ముప్పై ఐదు ముప్పై ఆరు అంశాల మీదుగా దాదాపుగా వంద పేజీల డీటెయిల్డ్ రిపోర్టు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు చేయడం జరిగింది. ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల రిపోర్ట్లు మీకు జూన్ పన్నెండవ తారీఖు తారీఖున Para Wheel డాట్ కామ్ అనే వెబ్సైట్ నుంచి, app నుంచి కూడా మీకు పొందుపరచడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఆస్పిరెంట్స్, గెలిచిన వాళ్ళు దీంట్లో ఈ సర్వీస్ను ఉపయోగించుకోవచ్చు. ఇది పార్టీ తరపునో, ఏ వ్యక్తుల తరపునో, లేకపోతే ఏ సంస్థల తరపునో చేసింది కాదు. ఇది ప్రజల తరపున, ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజల సమస్యలు ఏంటి, ఈ గడిచిన వన్ ఒక్క సంవత్సరంలో మీరు చేసిన తీరులు ఏంటి, లేకపోతే ఆ ప్రజలు ఆస్పిరేషన్స్ ఏంటి, కంప్లీట్గా డీటెయిల్ ఇవ్వడం జరుగుతుంది జరుగుతుంది. ఇప్పటి వరకు మీరు KK ని చూసిన విధంగానే ఇదే విధంగా కూడా దేశవ్యాప్తంగా ఇదే Para Wheel అనే కాన్సెప్ట్ని అన్ని రాష్ట్రాల్లో అన్ని దగ్గర మేము ముందుకు తీసుకెళ్తున్నాం. బట్ బాధ్యతగా ఏ రోజైతే ఈరోజు జూన్ నాలుగు లాస్ట్ టైం మీరు ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చిన రోజు మీరు ప్రతి ఒక్కరు తలుచుకున్న ఆలోచించినటువంటి పేరు KK కాబట్టి ఆరే రోజు బాధ్యతగా వచ్చి మీ ముందర సంవత్సరం కంప్లీట్ అయింది. ఈ Para Wheel అనే కాన్సెప్ట్ని andhrapradesh తోనే లాంచ్ చేసి ఇది దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో మేము ముందుకు తీసుకొస్తున్నాం. సో andhrapradesh వాడిగా, తెలుగువాడిగా మీ సపోర్టు తెల తెలంగాణ నుంచి ప్రజల నుంచి, andhrapradesh ప్రజల నుంచి మీ సపోర్ట్ లేకుండా, మీడియా ప్రజలు మీరు సపోర్ట్ లేకుండా నేను ఈ స్టేజ్కి రానండి. సో ఆ కృతజ్ఞతతో మీ ముందుకు వస్తున్నాను. Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.